హిందూ ధర్మ ప్రేక్షకులకు నమస్కారం ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం మన సనాతన సంప్రదాయాలు ఆచార వ్యవహారాలు పండుగలు పర్వదినాల గురించి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి కదా మరి వాటన్నిటికీ చక్కని సమాధానాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా అయితే స్క్రీన్ పిన్న లైవ్ నెంబర్స్ అవుతున్నాయి ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు మరి ఎప్పట్లాగే సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటు ఉన్నారు హిందూ ధర్మచక్రం వ్యవస్థాపకులు శ్రీ మత్తికుంట శ్రీకాంత్ శర్మ గారు నమస్కారం గారు నమస్తే తల్లి శర్మగారు నిత్య జీవితంలో ఏ క్రతువు చేసినా ఏ ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసినా ఎన్నో సందేహాలు తలెత్తుతూ ఉంటాయి మరి వాటిల్లో ముందుగా మిమ్మల్ని ఒక సందేహం అడగాలనుకుంటున్నాను ఈ మధ్యకాలంలో కరుంగళి మాల అనేది చాలామంది ధరిస్తూ ఉన్నారు కదా ఇలా ధరించటం వల్ల ఫలితం అనేది ఉంటుందా అసలు ఎవరు ఈ మాలను ధరించాలంటారు ఈ కాలానికి తగినటువంటి సందేహాన్ని వ్యక్తం చేశారమ్మా కరుంగళి మాన మాల అని ఇప్పుడు విస్తృతమైనటువంటి ప్రచారం జరుగుతుంది మనకు ప్రాచీన కాలం నుంచి కూడా ఆధ్యాత్మిక సాధనలో ఎన్నో జపమాలలు సూచించబడి ఉన్నాయి అంటే జపము చేసుకోవడాని కోసము మనము ఉపయోగించేటువంటి దాన్ని జపమాల అంటాం కదా అలాంటి జపమాలలో నూట ఎనిమిది పూసలు ఉంటాయి అందులో రుద్రాక్షమాల మాల అని తులసిమాల అని స్ఫటికమాల అని తామరమాల అని ఇలా రకరకాల మాలలు అనేటువంటివి ప్రాచీన కాలం నుంచి ఉన్నాయి ఏ వ్యక్తి అయినా కానీ తనకు ఉపదేశించబడినటువంటి మంత్రాన్ని జపం చేసుకోవడం కోసం వాటిని ఉపయోగిస్తాం అయితే ఇక్కడ ఒక నియమం ఉంటుంది కరుంగలి మాల గురించి చెప్పడానికంటే ముందుగా చెప్తున్నాను నియమాలు అలాగే జపమాల ఎప్పుడూ కూడా మెడలో ధరించకూడదు మెడలో ధరించేటువంటి మాలను ఎప్పుడు కూడా జపానికి ఉపయోగించకూడదు ఈ ఈ వైరుధ్యము ఉంటుందన్నమాట మెడలో వేసుకునేటువంటి మాల ద్వారా జపం చేసుకుంటే జపం ఫలించదు జపం చేసుకునేటువంటి మాలను జపం చేసుకున్న తర్వాత మెడలో వేసుకున్న అదే విధంగా ఫలించదు అలా మాలలో ఈ నియమాలు ఉన్నాయన్నమాట అయితే ఇలాంటి జపమాల జపం చేసుకునేది మెడలో ప్రత్యేకించి మెడలో వేసుకునేటువంటి దాన్ని కంఠమాల అని ఇది అలంకరణ కోసము ఆరోగ్యం కోసము ఆధ్యాత్మిక సాధన కోసము ఆధ్యాత్మిక పురోగతి కోసము వేసుకుంటూ అనమాట అలా రుద్రాక్ష మాలలు మాలలు తులసి మాలలు ఎలా ఎన్నో వేసుకుంటూ ఉంటారు ఇలా మనము విన్నటువంటివి మనకు చెప్పబడినటువంటివి ఇవన్నీ కూడా ప్రాచీన కాలం నుంచి మన పెద్దలు చెప్పినటువంటిది నేటి కాలంలో కరోగలి మాల గురించి బాగా విస్తృతమైనటువంటి ప్రచారము జరుగుతుంది దీనివలన ఏ విధమైనటువంటి ఉపయోగాలు ఉంటాయి అని అంటే ఇది కేవలం ఒక వ్యాపారాత్మకమైనటువంటిదిగానే సూచించవచ్చు కానీ వీటి ద్వారా ఈ కరంగలి మాలను ధరించడం ద్వారా కానీ దీని ద్వారా జపం చేసుకోవడం ద్వారా కానీ ఏదైనా ఉపయోగం జరుగుతుందా అంటే శూన్యం కరుంగలి మాల అని పేరు పెట్టుకొని బిజినెస్ చేస్తూ వ్యాపారము లక్షలు లక్షలు సంపాదించుకునేటువంటి వారు మాలను అమ్ముకునేటువంటి వారు బాగుపడుతున్నారు మాలను నమ్ముకునేటువంటి వారు నష్టపోతూ ఉన్నారు ఈ తేడాను గమనించుకోవాలి అయితే ఒకవేళ మీకేదైనా కానీ సాధన ద్వారా ఉపయుక్తం అవ్వాలి అనుకుంటే కనుక శివుణ్ణి ఆరాధించేటువంటి వారు రుద్రాక్షమాలను ధారణ చేయడము జపం చేసుకోవడము విష్ణువుని ఆరాధించేటువంటి వారు తులసిమాలను ధరించడము తులసిమాల ద్వారా జపం చేసుకోవడము లక్ష్మీ ఆరాధన చేసేటువంటి వారు తామరమాలను ధరించడము తామరమాల ద్వారా జపం చేసుకోవడము లేదా స్ఫటికమాల అన్ని విధాలుగా శివకేశవ భేదం లేకుండా స్ఫటికమాల ఉంటుంది ఇలా స్ఫటికమాలను ఇవి శాస్త్రోక్తంగా మనకు శివపురాణంలో ఇలాంటి మాలల నియమాల గురించి చెప్పారు చండీ పారాయణ విధానంలో ఇలాంటి మాలల గురించి విధానం గురించి చెప్పారు అదేవిధంగా దేవీ భాగవతంలో కూడా రుద్రాక్షమాల ధారణ నియమాలు వాటి ఫలితాలు వీటి గురించి చెప్పారు కనుక ఇలా శాస్త్రము నిర్దేశించినటువంటి మాలల ద్వారా మీరు సాధన చేసుకుంటే ప్రయోజనం అధికంగా ఉంటుంది వ్యాపారాత్మకమైనటువంటి మాలల ద్వారా వచ్చేటువంటి ప్రయోజనం మాత్రం శూన్యం శర్మగారు మరి రుద్రాక్షలలో చాలా వరకు ధరించేవే ఉన్నప్పటికీ కూడా ఒక రుద్రాక్షని మాత్రం పూజించే రుద్రాక్షగా చెప్తూ ఉంటారు కదా అది ఎన్ని ముఖాల రుద్రాక్ష రుద్రాక్ష అంటే ఏంటి అక్షము అంటే కన్ను రుద్రాక్ష అంటే రుద్రుడి నేత్రము రుద్రుడి యొక్క కన్నీటి బిందు నేల మీద పడి అది రుద్రాక్ష చెట్టై తయారైందట అందులో నుంచి రుద్రాక్షలు రావడం అనేటువంటిది ఆ చెట్టు కాయడం అనేటువంటిది చెప్తూ ఉంటారు అయితే రుద్రాక్ష ధారణకు సంబంధించి కానీ రుద్రాక్ష ధారణ నియమాల గురించి కానీ మనకు శివపురాణంలో కానీ దేవి భాగవతంలో కానీ విస్తృతంగా రాయడం అనేటువంటిది జరిగింది అయితే మీరు అన్నట్టుగా ఒక రుద్రాక్షను నిత్య పూజలో ఉంచుకోవాలి అనుకుంటే ప్రత్యేకంగా ఒక ముఖము కలిగినటువంటి రుద్రాక్షను మాత్రమే ఈ నిత్య పూజలో వాడాలి అనేటువంటి నియమం ఏమీ లేదు రుద్రాక్షల్లో ఏకముఖి రుద్రాక్ష దగ్గర నుంచి షోడశముఖి రుద్రాక్ష వరకు మనకు రకరకాలుగా లభిస్తూ ఉంటాయి అత్యంత విరివిగా లభించేటువంటి రుద్రాక్ష మాత్రము పంచముఖి రుద్రాక్ష అయితే మనకు షణ్ముఖ స్థాపన అనేటువంటిది శంకరాచార్యుల వారు షణ్ముఖ ఆరాధన షణ్ముఖ దేవత ఆరాధన పంచాయతన దేవత ఆరాధన ఇలా శంకరాచార్యుల వారు చెప్పడం జరిగింది ఇందులో సుబ్రహ్మణ్య స్వామిని కూడా పెట్టుకుంటే దేవత ఆరాధనలో షణ్ముఖ ఆరాధన అవుతుంది సుబ్రహ్మణ్య స్వామి లేకుండా ఆరాధన చేసుకుంటే పంచాయతనం అవుతుంది కనుక ఇంట్లో శివకేశవ భేదము లేకుండా రుద్రాక్షను పూజించాలి అనుకుంటే కనుక అందులో షణ్ముఖ రుద్రాక్ష కానీ ముఖాలు కలిగినట్టు ఉంటుంది ఇంకా ద్విముఖి రుద్రాక్ష అంటారనమాట అంటే గౌరీ శంకరులకు ప్రతిరూపంగా చెప్తారు ఈ ద్విముఖి రుద్రాక్ష కానీ త్రిముఖి రుద్రాక్ష అని ఒకటి ఉంటుంది ఇది శివుడి మూడు కన్నులకు ప్రతీకగా సూచిస్తారు అలాంటి రుద్రాక్షని కానీ ఇలా ఏ రుద్రాక్షనైనా కానీ ఇంట్లో నిత్య పూజలు ఉంచుకోవచ్చమ్మా అమ్మ శర్మగారు ఇంట్లో పూజ గదిలో నిత్యం అంటే తప్పనిసరిగా ఉండాల్సిన దేవతామూర్తుల ఫోటోలు ఏంటివండి ఇది తప్పకుండా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సమాధానం ధర్మ సందేహం అంటే ఇలాంటి సందేహాలే ఉండాలి ఈ మధ్యకాలంలో చాలామందిలో కూడా ఇప్పుడు మీరు వ్యక్తం చేసినటువంటి సందేహం ఉంటుంది ఇంట్లో అసలు ఇలాంటి దేవతామూర్తుల విగ్రహాలు లేదా ఫోటోలు ఉండాలి అని అయితే శాస్త్రమే చెప్పింది ఇది నేను ప్రత్యేకంగా చెప్పి చెప్పేటువంటి సమాధానం ఏమీ కాదు ఇంట్లో చాలామంది ఏం చేస్తుంటారంటే ఎక్కడికి వెళ్ళినా ఏ క్షేత్రానికి వెళ్ళినా అక్కడి నుంచి ఒక గుర్తుగా ఉంటుందని ఫోటోలు విగ్రహాలు తెచ్చుకుంటూ ఉంటారు లేదా కొంతమంది పుణ్యక్షేత్రాలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఒక రిటర్న్ గిఫ్ట్గా వాళ్ళ ఒక గుర్తుగా వీళ్ళకు మేము పుణ్యక్షేత్రం వెళ్ళొచ్చామండి అని చెప్పి ఒక విగ్రహము ఫోటో ఇస్తూ ఉంటారు లేక తీసుకుంటూ ఉంటారు ఇలా కనబడ్డవి నచ్చినవి తెచ్చినవి ఇచ్చినవి ఇవన్నీ కూడా దేవతా మందిరంలో పెట్టుకుంటూ పోతారు తద్వారా ఏమవుతుంది మందిరంలో చిత్రపటాలు అధికమవుతాయి విగ్రహాలు అధికమవుతాయి అలా ఇష్టానుసారంగా విగ్రహాలు ఫోటోలు అధికమవుతాయి వాటికి ఆరాధన అనేటువంటిది సులభం అవుతుందా చాలా కష్టతరమైనటువంటిది రోజు అన్ని పటాలకి అన్ని విగ్రహాలకి కడిగి అలంకరణ చేయడము వాటికి పుష్పాన్ని సమర్పించడం అనేటువంటిది కాస్త వ్యయప్రయాసములతో కూడినటువంటిది కనుక ఇలాంటివి ఆచరించకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఖచ్చితంగా ఉంచుకోవలసినటువంటి వాటిల్లో మొట్టమొదటి మొట్టమొదటిది మాట్లాడిన తర్వాత హలో అండి మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు టీవీ వాల్యూమ్ తగ్గించండి లేదంటే టీవీకి దూరంగా వచ్చేసి శర్మ గారికి మీ సందేహం ఏంటో తెలియచండి మాట్లాడండి హలో చెప్పండి చెప్పండి వ్యాపారానికి నేను ఒట్టు వ్యాపారం చేస్తాను సార్ వ్యాపారం చెప్పండి ఆ వ్యాపారం సరిగా అవటం లేదు ఏం మాలో ఇస్తే బాగుంటుంది చూడండి ఇందాకే చెప్పుకున్నాము వ్యాపారం సాగడానికి ఒక మాల సంసారం బాగుపడడానికి ఒక మాల సంతానం పొందడానికి మరొక మాల ఇలాంటివి మన సనాతన ధర్మంలో లేవు ఇదంతా కూడా వ్యాపారం బాగుండాలంటే ఏ మాల వేసుకోవాలని వారు అడిగారు అలా మాలల ద్వారా వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు సృష్టించినటువంటివే కానీ మన ధర్మం చెప్పేటువంటిది కాదు వ్యాపారము బాగా సాగాలన్నా సంసారం బాగా సాగాలన్నా ఓపిక కష్టపడేటువంటి తత్వము నైపుణ్యము ఇవి చాలా అవసరం ఇవన్నీ ఉన్నా కానీ వ్యాపారం సాగడం లేదు అనంటే ఈ సమయంలో మన గ్రహచారం ఏదైనా అనుకూలంగా లేదేమో అని ఆలోచించుకోవాలి ఆ సమయంలో కష్టపడుతున్నారు వాతావరణం అనుకూలంగా ఉంది ఏ ప్రయాసలు చూపిస్తున్నారు అయినప్పటికీ కూడా వ్యాపారము మీరు అనుకున్న విధంగా సాగడం లేదు అంటే ఒకసారి ఒక జ్యోతిష్కుల వారిని మంచి జ్యోతిష్కుల వారిని సంప్రదించి నడుస్తున్నటువంటి దశాంతర దశలు ఏ విధంగా ఉన్నాయి నీచస్థానంలో ఉన్నాయా నడుస్తున్నటువంటి గ్రహాలు పాపరాశులా ఇవి తెలుస్తాయి ఇప్పుడు నడుస్తున్నటువంటి సమయం బాగా లేకపోతే అప్పుడు ఏదైనా ఆరాధన వాటికి ఉపశమనం చేసుకోవచ్చు కానీ మాలలు వేసుకోవడం ద్వారా గోలలు పోయి వ్యాపారము సాగుతుంది అనుకుంటే పొరపాటే కనుక ఎలాంటి మాలల మీద ఆధారపడకండి మాల అనేటువంటిది ఒక పూలమాల భగవంతుడికి సమర్పించండి భగవంతుని నమ్ముకోండి ఇప్పుడు గో ఒకసారి గోచారము గ్రహచారం అనేటువంటిది చూయించుకోండి సరిపోతుంది శర్మగారు మరి ఇంటి పూజా గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన దేవతామూర్తుల మూర్తుల పాఠాలు ఏంటో తెలియదు ఆ విషయం మాట్లాడుకుంటున్నాం కదా ప్రధానంగా ఉండాల్సినటువంటి ఫోటోలు లేదా విగ్రహాల్లోకి వెళ్తే అందరికీ కులదేవత అని ఒకరు ఉంటారమ్మా ప్రతి ఒక్కరు కూడా తమ కులదేవత ఎవరు అనేటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ కులదేవతకు సంబంధించినటువంటి ఫోటో ఒకటి ఇంట్లో పెట్టుకోవాలి నెక్స్ట్ కాల్తో హలో హలో నమస్కారం అండి నమస్తే అండి మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మాది రాజు మీ సందేహం శర్మ గారికి తెలియచేయండి అడగండి హలో అడగండి నమస్కారం అండి శుభమస్తు వేములవాడ రాజరాజేశ్వర స్వామికి నమస్కారం తెలియజేసుకుంటూ చెప్పండి అయితే ఈ రోజులలో టీవీలలో నూడెస్ వస్తున్నాయి ఆ ఉంగరం పెట్టుకునే మంచిగా ఈ ఉంగరం పెట్టుకునే మంచిగా అవుతుంది అది జాతకాలు మారిపోతాయని ఒకళ్ళని మోసం చేసే వాళ్ళు ఉన్నారే ఒకళ్ళు సేవలు చేసే వాళ్ళు లేరు ఆ ఉంగరాలు పెట్టుకుని జాతకాలు మారతాయా వాళ్ళు వాళ్ళపైన చర్యలు తీసుకున్నలేదు ఎందుకు ఇవి జాతకాలు మారతాయా ఉంగరాలు పెట్టుకుంటే జాతకాలు మారతాయా ఇలా చేసేటువంటి వారి మీద చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అని అంటే సమాధానం చాలా విస్తృతం అవుతుంది ఇప్పుడు మనకు మన ధర్మంలో నవగ్రహాలను జ్యోతిష్యాన్ని నమ్మేటువంటి సిద్ధాంతం మనది మన ధర్మము ఆధ్యాత్మిక మార్గం నవగ్రహాలు జ్యోతిష్యము అనేటువంటివి వేదాంగాలు కనుక జ్యోతిష్య శాస్త్రం ప్రకారము నవరత్నాలు అనేటువంటివి ఉంటాయి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా తమ జాతకాన్ని అనుసరించి ఒక రత్నము అనేటువంటిది ఆ జాతకుడికి సూచించబడుతూ ఉంటుంది అలా ఆ జాతకుడు తనకు సూచించబడినటువంటి రత్నాన్ని ధరించడం తప్పేమీ లేదు అయితే వారు వాపోయినట్లుగా ఉంగరాలు పెట్టుకుంటే జాతకాలు మారుతాయా అనుకుంటే ఈ మధ్యకాలంలో ఉంగరాల పేరిట చాలా విపరీతమైనటువంటి వ్యాపారమే జరుగుతుంది ఉంగరం పెట్టుకున్నంత మాత్రాన జీవితం బొంగరంలా తిరిగి బాగుపడుతుంది అనుకుంటే చాలా పొరపాటు దీని వలన ఏమవుతుంది అనంటే వ్యక్తి ఉంగరాలపైన పైన ఆధారపడి వీటి వల్ల తన జీవితము వాటంతటదే బాగుపడుతుంది అనేటువంటి ధ్యాసులోకి వెళ్ళి తద్వారా కష్టపడేటువంటి తత్వము కోల్పోయి ఈ ఉంగరాల వ్యసన పరుడైపోయి చివరికి ఏమవుతాడనంటే పూర్తిగా పని పాట చేయలేనటువంటి స్థితికి వచ్చేసి తన కష్టాన్ని నమ్ముకునేటువంటి విషయాన్ని మరిచిపోయి వీటి మీద ఆధారపడతాడు ఇలా బలహీనులైనటువంటి వారిని సొమ్ము చేసుకునేటువంటి వారు రత్నాలు అమ్ముకునేటువంటి వాళ్ళల్లో కొంతమంది ఉన్నారు అయితే మనం చేయాల్సింది ఏంటంటే జాతకానికి సూచించబడినటువంటి రత్నాన్ని ధరించడం ఎంతమాత్రం తప్పు కాదు కానీ వాటి మీద ఆధారపడి మనం ఏ పని పాట చేయకపోతే కనుక ఏ భగవంతుడు మనల్ని రక్షించలేడు శాస్త్రం ఏమంటుందంటే అమ్మ ఎవరైనా సరే కష్టపడేటువంటి తత్వం కలిగినటువంటి వారు భయపడేటువంటి గుణము కోల్పోయినటువంటి వారు ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధిశక్తి పరాక్రమ షడైతే ఎత్ర వర్తంతే తత్ర దేవ సహాయక అని ధర్మశాస్త్రం చెప్తుంది ఉద్యమం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమం ఈ ఆరు ఎవరైతే చూపిస్తారో ఈ ఆరు ఎవరి దగ్గర అయితే ఉంటారో తత్ర దేవ సహాయక అలాంటి వారికి భగవంతుడు వాళ్ళు చేసేటువంటి పనులకు సహాయం చేస్తాడట కనుక నేను ఒక ఉంగరం పెట్టుకున్నాను ఎగ్జామ్లో నేనే పాస్ అయిపోతాను అని చదవకుండా ఉంటే నేను ఉంగరం ధరించాను నేను ఇంకా నాకు ప్రమోషన్ వస్తుంది అని నువ్వు ఉద్యోగంలో ప్రయత్నం చేయకపోతే నేను రత్నాన్ని ధరించాను నేను ఖచ్చితంగా నేను మెరిట్ సాధిస్తాను అని పరీక్షల్లో నువ్వు చదవకపోతే ఏ దేవుడు రక్షిస్తాడు కనుక నీవు చేయాల్సినటువంటి ప్రయత్నం ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే నువ్వు చేసేటువంటి ప్రయత్నాలకు మాత్రమే భగవంతుడు సహాయ సహకారాలు అందిస్తాడు కనుక ఈ విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి నెక్స్ట్ కాల్తో మాట్లాడదాం గారు హలో హలో నమస్తే అమ్మా మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి చెప్పండి తల్లి ఆ నేను ఉపదేశం తీసుకోకుండా రుద్రాక్ష మాల తీసుకొని నామ జపం చేసుకుంటున్నాను ఓకే అమ్మా మరి మరి ఉపదేశం తీసుకోవాలా అబ్బా ఏ నామంజపం చేస్తున్నారు మీరు శివనామ జపం ఓకే మంచిదమ్మా సా మీరు సావధాన చిత్తంతో వినండి వాస్తవానికి ఏదైనా మంత్ర సాధన చేయాలనంటే ఆ మంత్రము ఉపదేశం ద్వారా సాధన చేయాలి అలాంటి కొన్ని మంత్రాలు ఉంటాయి షోడశి మంత్రము అని చండీ మంత్రము ఇలా నవానవ మంత్రం అంటారనమాట లేదా బాలా మంత్రం ఇలాంటి కొన్ని మంత్రాలు ఉంటాయి ఈ మంత్రాలు సాధన చేయాలంటే అవి గురువుల ద్వారా ఉపదేశము స్వీకరించాలి అలా ఉపదేశం పొందినటువంటి మంత్రాలను మాత్రమే సాధన చేయాలి ఇప్పుడు రూపా గారు అడిగినట్టుగా ఆవిడ ఒక రుద్రాక్షమాలను ధరిస్తూ శివ నామాన్ని జపిస్తున్నానన్నారు నేను అడిగాను ఆవిడ్ని మీరు ఏ మా ఏ నామాన్ని జపిస్తున్నారమ్మా అన్నాను ఉపదేశం తీసుకున్నటువంటి వ్యక్తి ఏ మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నారో ఆ మంత్రమును ఉపదేశం తీసుకుంటే కనుక మీరు ఏ మంత్ర సాధన చేస్తున్నారంటే చెప్పకూడదు మంత్రం రహస్యం నవగోప్య మనీషిభి అంటుంది శాస్త్రం అట్లా దాన మానవమానశ్చ నవగోప్య ఆయుర్విత్తం గృహఛిద్రం ఆయుర్విత్తం గృహచ్ఛిద్రం దానం మంత్రం ఔషధ సంగమం దాన మానవమానశ్చ నవగోప్య మనీషిభి అని ధర్మశాస్త్రం చెప్తుందనమాట అందులో మంత్రము రహస్యంగా ఉంచదగినటువంటిది తనకు ఉపదేశించబడిన మంత్రము ఎవరు ఉపదేశించారు ఏ మంత్రము అంటే చెప్పకూడదు అయితే ఇక్కడ అమ్మాయి చెప్పడంలో తప్పేమీ లేదు ఎందుకంటే తను చేసేది శివపంచాక్షరి మంత్రం శివపంచాక్షరి మంత్రమును ఆ నారాయణ అష్టాక్షరి మంత్రమును ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అది ఉపదేశం లేకుండా జపించుకోవచ్చు శివ మంత్రాన్ని రుద్రాక్షమాలతో నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని తులసి కాష్టమాలతో జపించుకోవచ్చు అయితే ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చేసేటువంటి సమయంలో లక్ష్మీ సహస్రనామాలు లలితా సహస్రనామం చేసేటువంటి సమయంలో ఈ తామరమాలను ఉపయోగించుకోవచ్చు ఇలాంటి ఈ మంత్రాలకు ఉపదేశంతో సంబంధం లేదు విశేష మంత్రాలు కొన్ని ఉంటాయి ఆ మంత్రాలు మాత్రం గురూపదేశం లేకుండా వాటిని జపించిన ఫలితం శూన్యం ఉంటుంది కనుక అమ్మాయి ఇలాంటి భయం పడాల్సిన అవసరం లేదు శర్మ గారు కాలేజ్ కూడా లైన్ లో ఉన్నారండి మాట్లాడదాం హలో నమస్తే అండి మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మా పేరు కొంచెం స్పష్టంగా మాట్లాడండి శర్మ గారికి మీ సందేహం తెలియచేయండి నా పేరుబంధు అండి నమస్కారం అండి శుభ్రమస్తర్ చెప్పండి సార్ అయితే ఈ రోజుల్లో ఒకరి చెప్తాను అయితే మేము కూడా పూరకు పోన్నా పూజారి ఇక్కడ క్రీజ స్వామి దేవాలము నా జనబొప్ప గుణి అయితే మాతా పిత్ర పరం దయ్యం నరేమైన తర్వాత ఈత పరం నయ్యం మాతా వందన తాము తల తల్లి తండ్రి గురువు దైవం అన్నారు పెట్టారు వారి వారితోనేమో మాకు అవ్వం అనొద్దు ఆస్తి మాసలు ముందు అంటున్నారు కనీసం తాకి మనిషిగా అయినా చూడలేకపోతున్నారు నవమాతాలు పోసి పెంచి పోషించి విద్యా బుద్ధులు నేర్పించి విలువగల మంచి చేసిన తల్లిదండ్రులైన మర్చిపోతున్నారు అమ్మ ఆట అత్త ఆట అమ్మాయి మర్చిపోతున్నారు అమ్మాయిలకు చిన్న కళ్ళు కూడా వినిపిస్తాడు నేను ఇచ్చేవారు నేను తీసుకునే వారు ఉంటారు అంటే కళ్ళు చెప్తారు వారు ఏదో విషయం చెప్తున్నారమ్మా సందేహం పోయి ఏదో విషయం చెప్తున్నారు సందేహం ఒకటి తెలియజేస్తారు సందేహం కాకుండా వారే వారు చెప్పదలుచుకునేది ఏదో చెప్పుకుంటూ వెళ్తున్నారు ఇలా అయితే మనకు సందేహాలు చెప్పండి వారు రాసుకున్నారు ఏదో రాసుకున్నదంతా చదివి వినిపించే ప్రయత్నం చేస్తున్నారు అంటే తల్లిదండ్రులని మధ్య కాలంలో సరిగా చూసుకోవట్లేదు తల్లిదండ్రుల వల్లనే శరీరం ఏర్పడుతుంది కనుక ఖచ్చితంగా తల్లిదండ్రులను చూసుకోవలసిందే తల్లిదండ్రులను చూసుకొని వాళ్ళకి వాళ్ళ ఆస్తిపాస్తులు కూడా దక్కవని ఈ మధ్యకాలంలో కోర్టు కూడా ఆర్డర్ ఉత్తర్వు ఒకటి జారీ చేసింది కనుక ఇప్పుడు మనం ఈ స్థానంలో ఉండి తల్లిదండ్రులను చూసుకోవద్దని మనం ఎందుకు చెప్తాము ఖచ్చితంగా అది అందరి బాధ్యత అది ధర్మం అంటే చనిపోయిన తర్వాత ఏమో ఫోటో దగ్గర రకరకాల వంటలు చేసి పెడతారు ఇది ఎంతవరకు ధర్మం బ్రతుకున్నప్పుడు పిడికెడు భోజనం పెట్టరు కానీ చనిపోయిన తర్వాత మాత్రము షడ్రసోపితమైనటువంటి పంచభక్ష పరమాణాలు పెడతారు ఏం లాభము బ్రతికున్నప్పుడే ఆ తల్లిదండ్రులకు జీవతోర్ వాక్యకరణాత్ వారు బ్రతికుండగా వారు ఉన్నంతకాలం వారు చెప్పినట్టుగా నడుచుకోవాలి అని ధర్మశాస్త్రం చెప్తుంది ప్రత్యర్థి భూరి భాజనాథ్ వారి మరణానంతరము అప్పుడు బ్రతికుండగా గౌరవ మర్యాదలను ఇవ్వడము ప్రేమాభిమానాలతో చూసుకోవడము వారి మరణానంతరము శ్రాద్ధాదులను సక్రమంగా నిర్వహించడం ఇది ధర్మశాస్త్రం చెప్తోంది కనుక మరణించిన తర్వాత ఆస్తిపాస్తులు పొందాలి మరణించినంత తల్లిదండ్రులకు శ్రాద్ధాలు ఘనంగా చేయాలి అంటే ఎంత చేసినా కానీ బ్రతికుండగా వారికి నరకం చూపించి చనిపోయిన తర్వాత చేసేటువంటివి మాత్రం ఉత్తమ గతులోనూ ఎవరికి ఇవ్వమ్మా నెక్స్ట్ కాల్తో గారు హలో హలో కాల్ కట్ అయింది శర్మ గారు మనం గదిలో ఉండాలి పూజా గదిలో పటాలలో మొదటిగా మూర్తి పటం తప్పనిసరిగా ఆ తర్వాత ఏ పటాలు ఉండాలి ఇష్టదైవం ప్రతి ఒక్కరికి ఒక ఇష్టదైవం ఉంటుంది ఇంట్లో అనుకోండి ఒక్కొక్కరికి ఒక్కో ఇష్టదైవం ఉంటుంది అలా వారికి సంబంధించినటువంటి ఇష్టదైవ ఫోటోలు ఇక విగ్రహాల్లోకి వచ్చేసరికి ఇష్టదైవము కులదైవం అయిపోయిందిగా ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లో అంటే ఇక్కడ నేను చెప్పేటువంటిది ఒక బ్రాహ్మణుల గురించి చెప్పడం లేదు వైశ్యుల గురించి చెప్పడం లేదు అంటే చాతురు వర్ణాల గురించి నేను నేను ఉటంగించకుండా సనాతన ధర్మంలో ఉండేటువంటి హిందువుల ఇంట్లో ఏ విగ్రహాలు ఉండాలనే విషయం చెప్పబోతున్నాను ప్రతి ఒక్కరి ఇంట్లో పంచాయతనము అనేది ఉండాలి అంటే పంచాయతనం అంటే ఐదు మంది దేవతామూర్తులు శివుడు విష్ణువు సూర్యనారాయణమూర్తి గణపతి అమ్మవారు ఈ ఐదుగురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి శివుడు చాలా ఇష్టం ఉంటే గనక శివుణ్ణి మధ్యలో పెట్టుకొని చుట్టూ ఈ నాలుగు విగ్రహాలు విష్ణువు ఎక్కువగా ఇష్టం ఉన్నటువంటి వాళ్ళు విష్ణువుని మధ్యలో పెట్టుకొని చుట్టూ ఈ నాలుగు విగ్రహాలు అమ్మవారే ఎక్కువగా ఇష్టం ఉంటే అమ్మవారిని మధ్యలో పెట్టుకుని చుట్టూ ఈ నాలుగు గణపతి ఎక్కువగా ఇష్టం ఉంటే గణపతిని మధ్యలో పెట్టు చుట్టూ నాలుగు విగ్రహాలు దీని ద్వారా ఏ విగ్రహాలను ఏ దేవతను తక్కువ చేసినట్టుగా ఉండదు కనుక ఇంట్లో ఉండాల్సినవి ఇష్టదేవత కుల దేవతలు ఈ పంచాయతనములు శర్మగారు రోజు మా ధర్మ సందేహాలంటికి చక్కని వివరణ ఇస్తూ సమాధానాలు తెలియజేశారండి ధన్యవాదములు ఇదండి వాళ్ళ ధర్మాచరణ కార్యక్రమం తిరిగి మరో కార్యక్రమంలో వాళ్ళు కలుసుకుందాం నమస్కారం